బడుగు బలహీన వర్గాల వారు చదువుతోనే ఉన్నత స్థానానికి వెళతారని వెడ్స్ సంస్థ డైరెక్టర్ స్వర్ణలతాదేవి అన్నారు. శనివారం ఫిరంగిపురంలోని దీనాపూర్ ఆవరణలో కార్డ్స్ సంస్థ వ్యవస్థాపకులు రంజన్ బాబు జయంతి, దళిత ఓపెన్ యూనివర్సిటీ స్నాతకోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారికి అంబేద్కర్ దళిత ఓపెన్ యూనివర్సిటీ జాతీయ అవార్డులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కృపాచారి మాట్లాడుతూ పేదలు అభివృద్ధి పథంలో పయనిస్తేనే దేశం సుభిక్షంగా ఉంటుందన్నారు. కార్యక్రమంలో కార్డ్స్ సంస్థ సిబ్బంది పాల్గొన్నారు.
నుంచి ప్రారంభించిన శాఖలు: Department of Dalit History and Culture, Department of Dalit Literature and Folklore, Department of Dalit Theology, Department of Dalit Ambedkar and Jagjivan Ram Studies, Department of Dalit Women, Department of Dalit Youth, Department of Justice and Peace Movement, Department of Dalit Legal Studies, Department of Communications, Department of Research and Publications, Department of Environmental Concerns, Department of Education and Social Concerns, Department of Human Rights, Department of Indigenous People. ప్రతి శాఖలో ఒక సంవత్సరం డిప్లొమా కోర్సులను ప్రారంభించారు. అవే కాక వర్క్షాప్, సెమినార్, సాంస్కృతిక శిక్షణ, రచయితల సమావేశాలు, పరిశోధన ఇండియా వ్యవస్థాపకులు రెవరెండ్ డాక్టర్ పుల్లకూర రంజన్ బాబు గారి డెబ్బై ఏడవ జన్మదిన సందర్భంగా ముప్పై ఎనిమిదవ కాన్వకేషన్ లో వివిధ రంగాలలో విశిష్ట సేవలందించిన వారికి అవార్డ్స్ ప్రదానం చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని బాధ్యతగా నిర్వహిస్తున్న డాక్టర్ సహాయ సహకారాలు అందించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసింది.
ఉందో అది సరిచేస్తూ ఆ, నేనున్నంత వరకు ఎలాంటి లోటు ఉండకూడదంటూ నిరంతరం కృషి చేస్తున్నారు మన జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ ఏట్ల కిరణ్ కుమార్ గారు. మరి కంగ్రాచులేషన్ సార్. మరి వారి గురించి మనం తెలుసుకుందాము. డాక్టర్ why Kiran Kumar గారు వృత్తి సూపరింటెండెంట్ జీజీహెచ్ కుటుంబానికి చెందిన రాజారావు విధులు పూర్తి చేసి ఎంబీబీఎస్ మరియు M S general government general hospital medical కళాశాలలో అసిస్టెంట్ గా చేరారు. ఈ క్రమంలో డాక్టర్ why Kiran Kumar గారు చాలా వివక్షకు గురయ్యారు. ప్రమోషన్స్ కూడా రాలేదు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు కాలేదు. కానీ ఈ విషయమై రాజ్యాంగం కల్పించిన హక్కుతో పోరాడి రూల్ ఆఫ్ రిజర్వేషన్ హక్కుని సాధించారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన డాక్టర్ ఆరోగ్యశ్రీ ద్వారా స్వీకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కంగ్రాచులేషన్ సార్. గట్టిగా చప్పట్లు కొడదాం, ఎందుకంటే మహనీయులు మనం చూడటం కూడా చాలా అరుదండి.